ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ కీ జై. గురు ఆనందమయ మాత మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అయిన అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ఆచార్య కిల భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు ఆనందమయ యొక్క జీవిత విధానం గురించి వివరించుకోబోతున్నాం. ఈ ఆనందమాయి మాతను దర్శించడానికి భరద్వాజ మహర్షి గారు ఎంతగా ఆరాటపడ్డారు, ఎంతగా శరీరానికి శ్రమింపజేసుకున్నారు శరీరాన్ని, అది కానీ గుర్తుపెట్టుకుంటే మనుషుల్లో ఉన్న ఆధ్యాత్మిక ఉన్నతికి ఎంతగా తపన పడాలనే విషయం అర్థమవుతుంది. అంటే మహాత్ముల యొక్క దర్శనము, వారి యొక్క స్పర్శనము, వారి యొక్క అనుగ్రహము, వారి యొక్క సాన్నిధ్యము ఎంతగా ఉన్నతిని తీసుకెళ్తుందో మనిషిని అనేది మనం మాస్టర్ గారి జీవిత విధానంలో తెలుసుకోగలగాలి. ఆమె దర్శించడానికి దాదాపు ఎనిమిది మైళ్ళు నడిచి ఆ అరణ్యంలో, ఆ మంచులో, ఆ చలిలో ఎంతగా ఆరాటపడి ఆమె దర్శించారు. దర్శించినప్పుడు తర్వాత ఆయనకి నివాసం లేకపోతే దానిగా ఎంతగా ఆ శరీరాన్ని కష్టపెట్టుకున్నారు. తర్వాత రెండో రోజు సప్తాహానికి వెళ్ళారు. అక్కడ అఖండానంద స్వామి సప్తాహం చెప్తున్నాడు. ఈయన సప్తాహం ఏది? భాగవతం పారాయణం. ఇక్కడ భాగవతం పారాయణము, సప్తాహము అంటే ఇక్కడ సప్తాహం అంటే ఏడు రోజులే అని అనుకుంటున్నాం మనం. సప్తాహమే పారాయణ అంటే ఏడు రోజులు పారాయణ చేయగాబోలు అనుకుంటున్నాం. ఇక్కడ సప్తాహము అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. ఎవరైనా ఈ వారంలోనే జన్మించాలి, ఈ వారంలోనే మరణించాలి. ఇంక వేరే వారం అంటూ లేదు, వేరే దినం అంటూ లేదు. అంటే అంటే ఈ భాగవతం అనేది నిరంతరము పారాయణ చేయాలి. సప్తాహం అనేది బాహ్యం, ఏడు రోజులు అనేది. ఈ భాగవతాన్ని వినడం ద్వారా భాగవతాము చెప్పుకున్నాం. మనకి ప్రతిరోజు బాగవ్వాల్సిందే. ఏడు రోజులే బాగవ్వాలన్నా ఎనిమిది రోజులు వద్దా అంటే అర్థం ఏంటి? ఇక్కడ సప్తాహ పారాయణం అంటే నిరంతరం పారాయణ చేయవలసింది, అది దీని భావం అని పెద్దలు చెప్తారు. అట్లా ఈ భగవద్గీత పారాయణని అఖండానంద స్వామి ఈయన దాదాపు కృష్ణ సాక్షాత్కారం పొందిన గొప్ప మహానుభావుడు.
ఆయన పారాయణ చేస్తున్నాడు. ఎవరి సన్నిధిలో? ఆత్మ సాక్షాత్కారం పొందిన ఆనందమాయ సన్నిధిలో. అంటే భగవత్ అనుభూతి పొందిన ఆనందమాయ అమ్మ సన్నిధిలో. ఈయన చూడ్డానికి యాభై ఆరు సంవత్సరాలు ఉన్నట్లుగానే ఉన్నారట. ఆయన భాగవతం చెప్పడం ఎప్పుడైతే ప్రారంభించారో ఒకరొకరు శిష్యులు ఒకరు బయట నుంచి బండ్లు కట్టుకుని వచ్చిన వాళ్ళు, అలాగే అధికారులు, అలాగే రాజకీయ నాయకులు అందరూ వచ్చేవారట. ఆడ వచ్చేవారంటే భాగవతం వినడానికన్నా కూడా ఆత్మసాక్షాత్కారం పొందిన ఇద్దరు మహనీయుని దర్శించడానికి ఎక్కువ మంది వచ్చి ఉంటారు. ఎందుకంటే మహాత్ముల యొక్క దర్శనము, స్పర్శనము పావనము అని భావం కూడా ఉండొచ్చు. అలా పారాయణ జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా సన్యాసులు, బ్రహ్మచారులు ఇలాగా ఎక్కువ మంది, కొన్ని వేల మంది వస్తుంటే ఆ వేల మందిలో మాస్టర్ గారు చివరగా కూర్చున్నాడు. ఆ వేల మంది వస్తున్నారు పోతున్నారు, కానీ వాళ్ళు ఉన్న క్రమశిక్షణ మాస్టర్ గారిని ఆకర్షించింది. అంటే వెనకొచ్చిన ముందు కూర్చోవడం, మధ్యలో కూర్చోవడం, కాళ్ళు ముందుకు పోవడం, అట్లాంటివి ఏమీ కనిపించలేదు మాస్టర్ గారికి. అంటే అది మాస్టర్ గారికి ఎంతగా మనసుకు హత్తుకుందంటే దాన్ని అంటున్నాడు, ఆంధ్రులు వాళ్ళ లవలేశమైన నేర్చుకోగలిగితే అన్నాడండి. అంటే ఆంధ్రులు అంటే మనం ఆంధ్రులు ఎంత ఏం క్రమశిక్షణ లేని వాళ్ళని స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. వాస్తవం మాత్రం అదే, మన పరిస్థితి మనకే అర్థమవుతుంది. నార్త్లోకి వెళ్ళామనుకోండి, ఆడున్న క్రమశిక్షణ, ఇదే మన ఆంధ్రాలో ఉన్న దేవాలయ క్రమశిక్షణ చూస్తే మనకే అర్థమవుతుంది. అంటే లవలేశం నేర్చుకోగలిగితే నికృష్టమైన మన జీవితాలు, కానీ నికృష్టమైన మన జీవితాలు ఎంత మధురంగా పవిత్రంగా ఉండగలవో అనిపించిందట. అంటే మన యొక్క ప్రవర్తనని మాస్టర్ గారికి ఎంతగా జుగుప్స కలిగిస్తుందో. అదే మా బాబా అంటాడు, చనిపోయేవాడు కూడా ఎవరిని చంపాలని ఆలోచిస్తుంటాడు, వాళ్ళు నాకు జుగుప్స కలుగుతుందని బాబా చెప్పాడు. ఇక్కడ మాస్టర్ గారు మనలో క్రమశిక్షణ లోపించిందని చెప్తున్నాడండి. ఆయన ఎవరికో చెప్పాడు, మన పరిస్థితి ఏంటి? మనలో సత్సంగం చెప్పేటప్పుడు కావచ్చు, కార్యక్రమం చెప్పేటప్పుడు కావచ్చు, కార్యక్రమం చేసేటప్పుడు కావచ్చు, క్రమశిక్షణ ఎంతవరకు మనం పాటించుకుంటున్నాము? ట్రైన్ ట్రైన్ రైల్వే బుకింగ్ సెంటర్లో కావచ్చు, బస్సు ఎక్కేటప్పుడు కావచ్చు, ఇవన్నీ కదా క్రమశిక్షణకి పర్యాయపదాలు చెప్పుకుంటుంటాం. మరి అలా క్రమశిక్షణ ఉంటే ఎంత మధురంగా ఉంటుందో అని మాస్టర్ నేర్చుతున్నారంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది వాళ్ళ నుంచి మంచి క్రమశిక్షణ, డిసిప్లిన్ కావాలి. అది నడవడం కాదండి, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, అనవసరమైనది మాట్లాడాలన్నా అవసరమైనది మాట్లాడాలన్నా ఇవన్నీ క్రమశిక్షణలోకి వస్తుందండి. అవసరం లేకుండా సలహాలు ఇవ్వడం, అనవసరంగా ఇవ్వడం, తన గుర్తింపు కోసమని మాట్లాడడం, ఇవన్నీ క్రమశిక్షణకి పనికిరానివి. క్రమశిక్షణ కలిగి ఉండడమే మొట్టమొదట మనిషి నేర్చుకోవాల్సింది. అది ఆధ్యాత్మికంగానే కాదు, మామూలుగా లౌకికం కూడా క్రమశిక్షణ లోపించడం అనాగరికము. నాగరికం అనే ముసుగులో అనాగరికం చేస్తున్నాం. అది ఇక్కడ మాస్టర్ గారు స్పష్టంగా చేస్తున్నాడు. అంటే ఎందుకు అంత మానబడ్డాడు? ఆ క్రమశిక్షణ చూశాడు. ఇప్పుడు చూడండి, మనం కూడా సత్సంగంలో గబగబా ముందు వచ్చి కూర్చుంటాం, నేనే పాడాలంటాం, నేనే సత్సంగం చెప్పాలనుకుంటాం, లేదా నేను వచ్చింది గుర్తి గుర్తించాలా అక్కడ ఉండేవాళ్ళు, అంత తలెత్తి పైకి చూడాలా అంటే దానివల్ల ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎంతమంది మనుషులు కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తుంది అని ఆలోచన సన్నగిల్లడమే క్రమశిక్షణ లోపించడం అంటే. ఇది ఒకటి అలవర్చుకున్నా కూడా చాలు. ఎవరి కోసం? మన కోసం కాదు, మనం ఆరాధించే మాస్టర్ గారి కోసం అన్నాం. ఆయన మా గౌరవిస్తుంటివి, మరి ఆయన మనసు నొచ్చుగట్టుకు మన ప్రవర్తన ఉంటే ఎలా ఉంటుంది? అందుకు అది అది గుర్తించాల్సిన అవసరం మనకు ఏర్పడింది. ఎంతోమంది బాగా చెప్తే ఎంత శ్రద్ధగా వింటున్నారు. భాగంతా పూర్తయిన తర్వాత అందరూ క్రమశిక్షణతోనే తోసుకుని తోసుకుని నమస్కారం పెట్టడం పెట్ట పెట్టడం కాదు, నువ్వు ముందా నేను ముందా అని లేదు. అక్కడ చెప్పిన ఏ పద్ధతి చెప్పారో ఆ పద్ధతి ప్రకారంగా క్రమశిక్షణతో వాళ్ళు ఆనందమై నమస్కారం చేసుకుంటున్నారు. ఇవంతా మాస్టర్గా చూసిన తర్వాత మన ఆంధ్రదేశానికి ఆంధ్రదేశానికి అప్పటిస్తున్నాడు. ఈ ఆంధ్రదేశానికి ఆ దేశానికి ఎంత వ్యత్యాసం ఉందో. వాళ్ళు నిస్వార్థంగా తపస్సు చేస్తున్నారు హిమాలయాల్లో, మనందరి కోసం చేస్తున్నారు, మనందరి జీవితాన్ని పావనం చేయాలని ఎంతో తపన పడుతున్నారు. మరి మన వాళ్ళు ఎంతవరకు తపన పడుతున్నారు? అది ప్రశ్న ఇక్కడ. నువ్వేం చేస్తున్నావు అంటే ఆంధ్రదేశానికి ఎంత స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఎక్కడ చూస్తున్నామంటే ఏ తీర్థయాత్రకు వెళ్ళినా కూడా నిజంగా మనమే మళ్ళీ అది భ్రష్టు పడుతుందని మన కళ కనబడుతూనే ఉంది. మనం కూడా ఆంధ్రులమే, కానీ మనలో ఇటువంటి క్రమశిక్షణ లోపించకూడదు అని మనకు వివరించుకోవడమే. మొత్తాన్ని ఉద్ధరిస్తానని మాత్రం కాదు, మనకు మన మాస్టర్ గారు మనం హెచ్చరిక చేస్తున్నాడు. ఈ హెచ్చరిక ద్వారా మనం మొట్టమొదటి క్రమశిక్షణ అలవర్చుకోండి.
అది ఏ విషయంలోనే కావచ్చు, అది పూజామందిరమా, దేవాలయమా, సామాజికంలోనా, కుటుంబంలోనా, వ్యక్తి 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 స్నేహ స్నేహ స్నేహితత్వంలో కూడా. కాబట్టి అది చూస్తే వాళ్ళు ఎంతగా మన కోసం తపన పడుతున్నారు, ఎంతగా తపస్సు చేస్తున్నారు, ఎంతగా మనం పావన మన జీవిత పావనానికి ఎంతగా కృషి చేస్తున్నారు అని మాస్టర్ గారికి అర్థమైందట. అంటే అటువంటి క్రమశిక్షణని మనలో నింపడం కోసమే మాస్టర్ గారు మనకి సత్సంగాలు ఇచ్చారు. ఇది మనం గమనించాల్సింది. ఈ ఒక్కటి. రెండవది, భాగవతం పూర్తయింది, మధ్యాహ్నం పదకొండు అయింది. అలా చూస్తుంటే జనమంతా కూడా వాళ్ళ వాళ్ళ గుడారాలకు వెళ్తున్నారు. ప్రత్యేకమైన గుడారాలు ఏర్పరచుకున్నారు ఎవరు అధికారులు, వాళ్ళు కాస్త భోజనాలు చేస్తున్నారు. మాస్టర్ గారి గతి మళ్ళా బిస్కెట్లే, ఆ టీయే. ముందు రోజు సెల్లో తిన్నారు, మళ్ళా పొద్దున అదే, మళ్ళా మధ్యాహ్నం అదే, దాదాపు సాయంత్రం అయింది. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఇంకా మళ్ళా ఏడ బిస్కెట్ తింటామబ్బా, ఏ టీ తాగుతాంబా అని మనసు వెగటు పుట్టిందంట మాస్టర్ గారికి. వెంటనే మనసు బాబా నిన్ను నమ్ముకున్నందుకు నువ్వు నా బలి పని చేస్తున్నావు అంటే ఏంటి, మనకు సౌకర్యం చేసినంతవరకు బాబా గొప్పవాడు, మన సౌకర్యం లేనప్పుడు బాబా తునాగొడ్డు లాంటి వాడు. అంటే నన్ను బాగా ఆదుకుంటున్నావు అని మనసు అంతకుముందు పైకి అన్నాడు, ఇప్పుడు మనసు అనుకుంటున్నాడు ఇట్టి పొడుపుగా, ఏంటి బాబా ఒక రోజుసారి చేశావు, రెండు రోజులు చేయకూడదని. సాయంత్రం ప్రవచనమైంది. ఇంకా రాత్రి ఎక్కడ పడుకోవాలా, ఇంకా చెట్టు కింద పడుకుని పడు జ్వరం వచ్చింది, ఇప్పుడు ఎక్కడ పడుకోవాలా? అప్పుడు చెప్పుకుంటున్నాడు, రే నువ్వు వచ్చింది దేనికోసం రా, నిన్నే అనుకున్నాను, అమ్మ అనుగ్రహం కోసం వచ్చావా, అన్నం తినడానికి వచ్చావా అని నిన్నే అనుకున్నావు కదా. మళ్ళీ మనసు నప్పుకున్నప్పుడు కూడా మనసే గమ్మున్న శరీరం మొర గమ్ముంటుందా? ఈ శరీరం పాపం చతికిల పడిపోయింది, శరీరం మొరాయిస్తూ ఉంది. అంటే సాధకుడు అవ్వాలంటే శరీరానికి కూడా కష్టం ఎంతగా అలవాడాలో బాగా అర్థమైంది. నేను సాధన చేస్తా, నేను అక్కడికి వెళ్తా, ఎక్కడికి వెళ్తానంటే ముందు శరీరాన్ని తర్ఫీదు ఇవ్వాలా. అదే మాస్టర్ గారికి ప్రసాదం ఆయన కాను నేను హిమాలయాలు తపస్సు చేసుకోవాలన్నాడు. వెళ్తా అన్నప్పుడు ముందు మాస్టర్ గారు చెప్పారు. ఆ తర్వాత ఏం వినలే. నాలుగు రోజుల తర్వాత మాస్టర్ గారు చెప్పారు, అక్కడ పోతే ఎటువంటి అవసరం ఉంటుంది, సరిగా తిండి ఉండదు, ఆ హిమాలయ ప్రాంతంలో ఒక ఆశ్రమం మీద బాగుంటుంది, కానీ ఆశ్రమం కూడా చాలా కష్టం, వాళ్ళు మూడు గంటలు లీవంటారు, చదివిన స్నానం అంటారు, ఇవన్నీ చెప్పాడు మాస్టర్ గారు. దాంతో ప్రసాద్ అన్న కొంచెం ఇది పెద్ద ఇబ్బందిగా ఉంది అని మానుకున్నాడట.
అందుకే సాధకుడు అవ్వాలంటే శరీరానికి ముందు తర్ఫీదు ఇవ్వాలి. ఆ తర్ఫీదు ఇస్తేనే అటువంటి వాటి కష్టాన్ని తట్టుకోగలవు. శరీరానికి ఎట్టి ఇబ్బంది కలగనంత వరకు భక్త్యా కొండలు దాటిపోతుంది. శరీరానికి ఇబ్బంది కలగకుండా మాత్రం భక్తిలా పారవశ్యం అయిపోతుంది. ఒక్కసారి కరెంటు పోయింది అనుకోమే, కరెంటు కూడా బాబులా ఏసీ ఆగింది అనుకోమే, ఇంకా అయిపోయింది. ఇంకా ఆ మనసు ఎట్టపోయిందో ఏమో. భక్త్యా రక్త్యా, రక్తి లేదు భక్తి లేదు. మాస్టర్ స్పష్టంగా చెప్తున్నాడు, అంటే మన భావాలు చెప్తున్నాడు ఇక్కడ. శరీరాన్ని సుఖం ఉన్నంత వరకు భక్తి ఎన్నో రీతులు దైవాన్ని స్మరిస్తుందంట. ఎన్ని గంటలైనా సరే అప్పుడప్పుడు టీలు, కాఫీలు, బ్రేక్లు, స్నాక్స్ వస్తా ఉంటే, ఏసీలు కూలర్లు పెడుతుంటే ఆశ్రమ ఆ ప్రాంగణంలో పాడిందే పాడు, చెప్పిందే చెప్పు, గంటల గంటలు చెప్తా ఉంటాం. అది ఎన్నో రోజులు దైవాన్ని స్మరిస్తుందట. అంటే మనం ఒక సాధన అహంకారం మెరుగులు దిద్దుకుంటామంట. అహంకారాన్ని నేను బాగా చెప్తున్నా, బాగా పాడుతున్నా, నేను అన్ని సౌకర్యాలు ఉంటే ఒక్క సమయానికి టీ లేదనుకుంటే బ్రేక్లా ఏమన్నా బాగా టీలో టీ లేదు అనుకుంటే టీలో చక్కెర తక్కువే అనుకోండి, మా అమ్మ ఆవిడ చక్కెర టీ ఇచ్చారంటాను. మళ్ళీ మళ్ళీ నేను మహాభక్తుడిని, మహాభక్తుడు మెరుగులు అందరికీ ప్రదర్శన అనమాట. ఆవియా అంటే బ్రహ్మాండ కూలర్ బ్రహ్మాండంగా ఉంది చెప్తానే కూర్చుంటాను. ఇంకా నేను బాగా చెప్తానని అనిపించుకోవాలి కదా. అది కూలర్ దగ్గర కరెంట్ గారు పోయిందంటే ఇంక చెప్పకుండా వేసి వచ్చేస్తాడు. ఇంకా ఎందుకంటే మైక్ చెప్తే ఎవడు ఎవడు వినడు కదా. ఇది మన భక్తిని మాస్టర్ హెచ్చరిక చేస్తున్నాడండి. మాస్టర్ గారి సాధనల ప్రజల్లో సత్సంగం చెప్పే దాంట్లో సత్సంగానికి పిలిచారు, కలిసాడు. కానీ మనబ్బడ ఒక జంకానం కూడా వేయలే. ఆ బండి మీదే పెట్టి చెప్పాడు, నిద్ర బండి మీద సత్సంగం, మైక్ కూడా లే. నేను చెప్పగలనా? పాపిచ్చాడు, పిలిచావే ఏంది అది ఏర్పాట్ల, దాని కింద నన్ను పిలిచిందే, జనం కూడా లేదు కదరా, బుద్ధిందే లేదు నీకు. నేను సత్సంగం చెప్పాలంటే ఎంతమంది ఉండాలా? ఒక ఆయన అంటే సమ్మేళనానికి ఏంది వచ్చేది, ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడడానికి ఇంత ఖర్చు పెట్టి సమ్మేళనానికి పోవాలా అన్నాడు ఒక మహానుభావుడు. మరి ఇది తెలివనాలనా అతి తెలివనాలనా అర్థం కాదు. ఎందుకంటే ఎందుకు చెప్పుకుంటున్నామంటే అవన్నీ మన ఆ భ్రమలో మనం ఉండకూడదు. సుఖం ఉంటే నువ్వు ఒక భజన చేసేది ఏమంటే, సుఖం లేనప్పుడు భజన చేస్తే అది నిజమైన భక్తి అనిపించుకుంటుంది. అందుకని ఎంత స్వల్పంగా కష్టం వచ్చినా భగవంతుని నిందిస్తాం. కరెంటు పోయింది అనుకోండి, తునాబడ కరెంటు గాడి డబ్బు కట్టుకుంటున్నాడు కదమ్మా అబ్బాడు, ఇప్పుడే కరెంటు తీయాలా, నా నా నేను చెప్పేటప్పుడు కరెంటు తీయాలా అంటాడు నాబోటి కాదు. అలాగే స్వల్పంగా కష్టం వచ్చినా సరే భగవంతుని నిందిస్తాం, ఆయన ఉనికినే శంకిస్తామంట.
ఏమి వాళ్ళు బాగానే చెప్పలేదు, వాళ్ళకేం కరెంటు ఉంది, నేను ఇంతగా సత్యంగా చెప్తున్నాను, నా కరెంట్ ఎందుకు తీసావు నువ్వు, అసలు ఉన్నావా లేవా అసలు అని శంకిస్తామట. అంతేకాకుండా అంటే భగవంతుడు ఆ సమయంలో కూడా ఎంత తీతగా మనం భగవంతుని చూస్తున్నాం. మనం మాట్లాడి కరెంట్ ఇచ్చేది కూలి, ఆయన కూలి ఒకటి ఏమన్నా మనం కూడా కోరుకుంటూ ఉంటాం కదండి. నా బొట్టుగాడు బాబా నేను ప్రయాణం అవుతాడా, బస్సులో నాకు సీటు కావాలా అంటే ఆయన కాపలా కాసి సీట్ ఎక్కి పెట్టాలి ఆయన. అదే ఆయన స్థితి. అంటే సీటు పెట్టలేనంతగా అంత పరిహమన్నవాడు భగవంతుడా, ఆ మాట వస్తున్నాడండి ఇక్కడ. ఆ సమయంలో మన పొరపాటు సుఖం పాటు కూడా విలువ చేయడు ఆయన. అంటే భగవంతుడి ఎంత కొలమానం వేసుకుంటున్నా చూడండి ఇక్కడ. ఆ భావం నాకు గుర్తొస్తుంది, అలా ఆలోచన నాకు వచ్చింది అని ఆయన మొట్టి మొట్టికలేసుకుంటూ నాకు కథ గుర్తొచ్చిందని చెప్తున్నాడు. ఒక భక్తుడిలో ఒక రామచిలుక ఉంది. ఆ రామచిలుక ఉంటే సీతారామ సీతారామ అంటే సీతారామ సీతారామ పలుకుతా ఉందన్నమాట. అబ్బా వచ్చిన ఎంత భక్తిరా ఈ రామచిలుక, మనిషికి లేదురా ఆయన, దాని చూసి నేర్చుకోండిరా అంటే ఆవిడ ఒక పిల్లి వచ్చిందంట. పిల్లి వస్తే అయ్యేమైంది, రావాలా సీత లేదు, కిసకిసాడిందంట. అటువంటిది మన భక్తిది. నా భక్తి అంటున్నాను నేను మాస్టర్ గారు. అంటే అప్పుడు తెలిసిందంట భక్తి ఎంత ఆడంబరము అని. కానీ గజేంద్ర మోక్షం చూడండి, కాలు పట్టుకున్నది మొసలి, ఒక పక్క రక్తం, మొసలి పట్టట్టు ఎలా ఉంటుంది, అంతటి బాధలో కూడా హరిని స్మరించాడు. హరిని అని చెప్పలేం కానీ అంతటా ఉన్న భగవంతుడు స్మరించాడు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందు పరమేశ్వరుడు ఎవ్వడు అదేనా అని చెప్పాడు. మూల కారణముడెవ్వడు, అనాది మధ్యనుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభవన్ అన్నాడు. అంటే ఏంటి అక్కడ ఏ పేరు చెప్పలే. అదే ఒక మతం వారు విమర్శించారు దీన్ని, ఈ పద్యాన్ని. ఎవడు విమర్శిస్తే వాడికే తెలియదు, వాడిని ఎవడు రక్షిస్తాడని. వాడు ఏం చెప్పాడు, ఈ సృష్టికంతా అమ్మలు ఎవడైతే ఉన్నాడో, ఎవడైతే రక్షిస్తున్నాడో, ఎవడైతే కాపాడుతున్నాడో వాడు రావాలన్నా. వాళ్ళ పేరు చెప్పాడా? లేదు. అది ఆలోచించిన వాళ్ళు ఏమవుతారో, వాడు చెప్పి నిజం అనుకుంటారు, నిజమే కదా అనుకుంటారు. అంటే ఆలోచన లేని లేని తత్వం వల్లే సత్యం మరుగున పడుతుంది, అజ్ఞానం ప్రబలుతుంది.
అందువల్ల ఆ ఆ మతం వాళ్ళు ఎవరైతే అజ్ఞానులో వాళ్ళు బోధిస్తారు. ఇది జ్ఞానుడు బోధించరు, జ్ఞానుడు బోధించి ప్రశ్నిస్తారు వాళ్ళు. అలాగే వాళ్ళు ప్రశ్నించకుండా ఆ మత గ్రంథాలను చూపించారన్నమాట. దైవ దోషులు చేసిన వాళ్ళకి నరకం వస్తుందని. అంటే ఆ పుస్తకంలో ప్రశ్నించారనుకోండి, వాడిని చంపేయవచ్చు, వాడిని చంపితే వీళ్ళు స్వర్గం పోతారు. ఇవి కూడా రాస్తున్నారు దాంట్లో ఆ మతంలో. అంటే ఇక్కడ మాస్టర్ గారు చూడండి, మనకి సాయితత్వం ఏం చెప్తుంది? సాయితత్వం కాదు, మాస్టర్ గారు పక్కన పెట్టండి. అసలు వేదాంతం ఏం చెప్తుంది? ఇక్కడ వేదాంతం అంటే హిందూ అని కాదండి, వేదాంతాన్ని ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఇష్టమైతే ఉండవచ్చు, కష్టమైతే వెళ్ళిపోవచ్చు. అది వేదాంతంలో ఉండేది. మిగతా మతంలో అట్లా లేదు, ప్రశ్నించకూడదు ముందు మాట అసలు. అంటే స్వేచ్ఛ హరించేస్తున్నారు. ఇటువంటి వ్యతిరేక ఆలోచనల వల్లనే మనిషి యొక్క మనుగడ దిగజారిపోతుంది, మనసు యొక్క స్థితి కూడా ఇంకా అడుగంటిపోతుంది. అది ఇక్కడ మాస్టర్ గారు ఆ ఉనికిని చెప్తున్నాడు. మనం భగవత్ శంకిస్తున్నాం, సంశయిస్తున్నాం, బాగుంటే బాగుంది అనుకుంటున్నాం, బాగాలేనప్పుడు అలా చేస్తున్నాం. అలా చేయకుండా గజేంద్ర మోక్షంలాగా ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా నువ్వు భగవంతుడిని స్మరిస్తున్నావా? ఏమయ్యా దేవాలయం వద్ద రండి అంటే మనం ఏమంటున్నామంటే, నా బోటిగాడు నా మనసు ఏ బాగాలేదంట, నాకు ఆయన కష్టం ఇచ్చాడండి, నేను ఎందుకు ఎన్ని గుళ్ళు ఏం ఉపయోగం అండి అని అంటుంటాను. మరి నిజమైన భక్తి ఎలా అవుతుంది? అందుకని గజేంద్ర మోక్షం ద్వారా నువ్వు ఎంత కష్టంలో అయినా చెదరని విశ్వాసంతో ప్రేమతో భగవంతుని స్మరించగలము. ఎప్పుడు? నిజమైన ఆర్తి భగవంతుని కలిగినప్పుడు, భగవంతుని సంపూర్ణ విశ్వాసం ఉన్నప్పుడు. ఎంతటి అతిథితో నాకు బాగా అర్థమైంది. ఇక్కడ మాస్టర్ గారు మనల్ని అడ్డం పెట్టుకుని చెప్తున్నాడండి. మాస్టర్ గారు ఇటువంటి ఆలోచనలు వచ్చాయని అనుకుంటున్నాం, అనుకుంటాం కూడా, ఆయనకే వచ్చింది కదా, మనకు వస్తేనే ఆయన అనుకున్నాడు కదా, మనం కూడా అనుకుంటే ఏం తప్పే ఉందిలే, ఆయనకన్నా మనం ఎక్కువ వాళ్ళం కాదు కదా అని కుంటి సాకులు చెప్పుకుంటూ ఉంటాం మన మనసుకి. ఆయన చిన్నప్పుడే స్థితప్రజ్ఞుడు, అరవై మూడులో చైతన్య స్థితి పొందినప్పుడు కాదు, అంతకుముందే స్థితప్రజ్ఞుడు. అరవై మూడులో మనకి ఏం చెప్తున్నాడంటే సాధకుడు అంటే అలా ఉండాలని మనం నేర్పడానికి చెప్పాడు అంతే, అంతకుముందు నీకేం కాదు. అక్కడ చిన్నప్పుడు ఆయన స్థితప్రజ్ఞ భగవద్గీతలో సరిగ్గా శ్లోకానికి అర్థమే చెప్పగలిగాడంటే మరి ఎంత స్థితప్రజ్ఞత మాస్టర్ గారికి. ఇక్కడ సాధకుడిని ఎలా ఉండాలో అని చెప్పడం కోసంగా మనకి వివరణిస్తున్నాడండి. అందుకోసంగా ఆయన శరీరాన్ని కష్టపెట్టుకున్నాడు. మనకు చెప్పడం కోసం ఆయన చల్లో పడ్డాడు. ఆయన మనకు చెప్పడం కోసం ఆ చెట్టు కింద పడుకున్నాడు, ఆ మంచులో పడుకున్నాడు, జ్వరం తెప్పించుకున్నాడు.
కాలు పగిలేటట్టుగా చేసుకున్నాడు, కాలు పుల్లి పుండిపోయేట్టుగా చేసుకున్నాడు. అంటే సాధకుడి లక్షణాలు ఉన్నాయని చెప్పితే చాలదని ఆయన ప్రాక్టికల్గా చేసి చూపించాడండి. అది మాస్టర్ యొక్క స్థితి. ఇది కానీ గుర్తించగలిగితే మన ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోగలం. అలా చేసిన తర్వాత సాధన ఎంతో కష్టమని, దున్నపోతునికి నాలుగు పరదకం దాటడం కూడా కష్టమని బాబా చెప్పాడే, అది నాకు గుర్తొచ్చింది. అంటే మన సాధనలో ఏదన్నా కొద్దిగా ఇబ్బంది కలిగినప్పుడు మనం బాబా యొక్క జీవిత విధానంలోని ఒక సంఘటనని గుర్తు తెచ్చుకోవాలి, బాబా చెప్పిన సూక్తిని మననం చేయాలి. ఇది సాధకుడి లక్షణాలండి. ఇక్కడ మాస్టర్ గారు మనం చెప్తున్నాడు అంటే ఇలా ఉండండి, కష్టం వచ్చినప్పుడు ఏ భావనలో ఉండాలి, ఏది మననం చేయాలి, ఏది గుర్తుకు తెచ్చుకోవాలి అనే విషయాన్ని మనకి జ్ఞప్తికి తెచ్చుకోవడం కోసంగా తను కష్టపడుతూ చెప్తున్నాడు ఇక్కడ మాస్టర్ గారు. ఇది ఎంత నచ్చ చెప్పుకున్నా మాత్రం మనసు మాత్రం భోజనం వసతి కావాలి. అప్పటికే అనుకుంటున్నాడు. మన సంగతేనండి ఇదన్నీ కూడా. మనం ఎంత చెప్పుకున్నా ఇటు ఉండకూడదు, ఏదో చిన్న రాని ఆలోచన వచ్చింది అనుకోమే, అబ్బా ఇక్కడ ఉండకూడదండి, మాస్టర్ చాలా కష్టపడ్డాడు కదా, మన మీద వసతి కోరేది అనిపిస్తుంది. అయినా ఆ కాలానికి ఈ కాలానికి ఎంత తేడానే అండి. వసతి లేకపోతే ఎట్ట చెప్పు, రేపు పెద్దలే మళ్ళీ చేసిన సత్సంగం చెప్పాలి కదా నేను అని అనుకుంటాను. ఎంత చెప్పుకున్నా మాత్రం మనసు మాత్రం అది అది పక్కన పెట్టి ప్రస్తుతం నాకేంటి, నా నా వసతి ఏంటి, నా భోజనం ఏంటి అని శరీరం అడుగుతూ ఉందట. అది కూడా చూడు, అన్నమో కావాలి రామచంద్ర అంటున్నాడట అని బాబాను వేడుకుంటున్నాడు. బాబా నీ సాధ సంగతి పక్కన పెట్టి సంగతి, నా కడుపు సంగతి చూడు. అంటే ఆనందమాయ అనుగ్రహం చేసుకు అడగాలని కూడా బుద్ధి కూడా పుట్టడం లేదు. అంటే ఎంతగా మనసు నీరస స్థితికి దారిపోతుంది చూడండి. ఇక్కడ వెళ్ళింది ఆనందమయ అనుగ్రహం కోసం, వెళ్ళేది భగవంతు దర్శనం కోసం, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్తుంది. వెళ్తా ఉన్నాం, వెళ్తా ఉంటే ఫుడ్ ప్యాకెట్ ఆడికొచ్చి ఆగిపోయింది. అమ్మా బడవా, తెచ్చేవాడు దండి దావాడా వాడా మితంగా లెక్క పెట్టిస్తాడు ఆయన కర్మ భట్టుడు. వాడికి పులిహోర వచ్చింది, నాకేం పెరుగు వచ్చింది. మా పడితే ఇక్కడి నుంచి ఖర్చు పెట్టుకోపోయి వెంకటేశ్వర దర్శనానికి పోయింది, దేనికి పోయినాము దర్శనానికి, అది గుర్తే రాలే ఆ సమయానికి. ఇంతసేపు షెడ్లో పడేసినాడు. వాడి పొట్టలు మించి నాలుగు గంటలు అయింది, కానీ తీర మొహాన్ని కొట్టబడలే. ఇది నీ మాటలు మనం పోయినప్పుడు ఆ టీకి ఆ పొట్లాకి ఇంట్లో కూర్చుంటే శుభ్రంగా బిర్యానీ చేసుకుని తినచ్చు కదా. ఇక్కడ దాన్ని ఎందుకోసం పోయినావు మనము? వెంకటేశ్వర దర్శనం కోసం పోయినావా? ఆ షెడ్లో కూర్చుని పాలు బిస్కెట్లు ఈ పెరుగాలు తినడానికి పోయినామా?
బుద్ధి వస్తుందంటే అంటే ఆ భగవద్ దర్శనం కలగ అనుగ్రహం కూడా బుద్ధి కూడా నాకు పుట్టలేదు అన్నాడు మాస్టర్ గారు. చూడండి, మాస్టర్ గారు అడ్డు పెట్టుకుని మన మన ఆయన అడ్డు పెట్టుకుని ఆయన దెబ్బలు తిని మీరు దెబ్బలు తినబాకని చెప్తున్నాడు అండి. మూలం అది, ఆయన దెబ్బలు తింటున్నాడు మన కోసం. మీరు తినబాకంటారు నాయన, నేను సరే తిన్నా, మీరు భ్రాంతిలో పడబాకండి అని తెలియజేస్తున్నాడు అండి. సరే అంటే మళ్ళీ మనకి ఆ పిసికేళ్ళకి సరేనేమో అనుకుంటూ మెల్లగా నడుచుకుంటూ పోయాడు. పోతే ఆ టీంలో ఒక కారు డ్రైవర్ ఉన్నాడు. మాస్టర్ చూస్తున్నాడు కదా, మాసిపోయిన గుడ్డలో మాసిపోయిన గడ్డము, నేనంటే ఆ చెట్టు కింద పడుకోవడము, ఆ టీ ఉప్పు పిసుకు తిన్నాడు. ఒక కారు డ్రైవర్ వచ్చి చెప్పిన తర్వాత, ఈ రాత్రికి నా కారు వెనుక సీట్లో పడుకో అంటనే బాబా గుర్తొచ్చా. అంటేనే బాబా గుర్తు బాబా గుర్తు చేశాడు ఇంటికి. అంటేనే అబ్బా వైకుంఠమా కైలాసమా అనిపించిందట. ఏది కారు వెనుక సీటు పడుకోమంటానే బాబా మీరు ఉన్నారు ఇప్పుడు. ఆయన రక్షణ కొద్ది కొద్దిగా అనుభవం కాసాగిందంట. చెప్పడం చూడండి బిడ్డ అంటూ భాష అంటున్నాడు, శరీరానికి వసతి దొరికితే భక్తి పెరగదా అనేస్తున్నాడు. శరీరానికి వసతి దొరికితే భక్తి తలెత్తదా మరి? ఎప్పుడు ఆయన పడుకోమంటానే వైకుంఠం కానీ అనిపించింది. బాబా రక్షణ కొద్ది కొద్దిగా వస్తూ ఉంది. బాబా నీకు కోటి దండాలు. అందరికి భక్తి పోయా, ఆకలి వరిగా ఏది బాబా అనే ఎందుకు వచ్చేసరికి మర్చిపోతుంది. అంటే మనిషి యొక్క మానసిక స్థితి భక్తి పట్ల ఎలా ఉంటుంది చెప్తున్నాడండి ఇక్కడ. అంటే భక్తి పట్ల నేను భక్తుణ్ణి అని చెప్పడానికి అసలు ధైర్యం ఉంది అసలు నా పోటీ కాదు సార్. నేను భక్తులు చెప్పుకొని ఇప్పుడు నాకు తల ఉంచుకోవాలి సార్. అదే చెప్పినా మన సమ్మాన సత్సంగాలు చెప్పారు. వాళ్ళు సత్సంగాలు చెప్తా అంటే దమ్మపేట గారు, లక్ష్మణ్ గారు కానీ సాధులు వాళ్ళు చెప్తా ఉంటే, శ్రీనివాస గారు చెప్తా ఉంటే నేను తల ఉంచుకున్నా. మనం చెప్పే సత్సంగం ఎటువంటి సత్సంగం అనుకుంటాను నేను. అది మన అంతవరకు నాకు అనిపించినోడు అనుకున్నా నేను, నన్ను మించినోడు ఎవరు చెప్పలేదు అనుకున్నా. మన సమ్మేళనం నా నా బొంగేది బయటపడింది. అట్లా ఇక్కడ భాష గారు అన్నీ ఇప్పుడు ఇక్కడ ప్రసిద్ధి అవ్వలేరు కాబట్టి సూళ్ళూరుపేటలో నా ప్రతాపం జరిగిపోతా ఉన్నది. ప్రసిద్ధి వచ్చాడు కమ్మ అప్పటికన్నా నా బొంగు బయటపడుతుందా ఏంటి అలా చూస్తున్నా? వాస్తవం చెప్తున్నాను ఇక్కడ. అట్లా ఇక్కడ మాస్టర్ గారికి వసతి లభించేటప్పటికి భక్తి తలద్దా మరి అంటూ ఆ రాత్రి నిశ్చింతంగా కారు వెనక సీట్లో హాయిగా బాబాని స్మరించుకుంటూ నిద్రపోయాడట. అంటే బాహ్యమైన సుఖం ఇస్తేనే మనకు భగవంతుడి మీద భక్తి మొలకెత్తుంది.
ఆంతరింగ సంగతి అడగాలని కూడా ఆలోచన కూడా మనకు ఉండదు. వీటి సారాంశం ఒకటే ఒకటి సారాంశం. భరద్వాజ మహర్షి గారు మనకి సాధనలో ఉన్న ఒడిదుడుగుల్ని, కష్టనష్టాలను చెప్పడం కోసంగా తను కష్టపడ్డాడు. ఇది మాస్టర్ గారి యొక్క స్థితి. తను కష్టపడి ఇటువంటి కష్టం మీరు తెచ్చుకోవద్దు. సాధన అంటే ఈ విధంగా కష్టాలు నష్టాలు ఉంటాయి, వాటికి తట్టుకొని మీరు ఓర్చుకోగలిగితేనే మీరు సాధకుడని అనుకోండి, లేదా అనుకోవద్దు. సాధకుడు, భక్తుడు ఆ పదాలు బాహ్యంగా మాత్రం ఎవరికి చెప్పవద్దు. ఇటువంటి ఆటుపోట్లు తెలుసుకోవాలంటే మొట్టమొదట మనసుకు తర్ఫీదు ఇవ్వండి. మనసుకు తర్ఫీదు ఇస్తే కష్టం వచ్చినా నష్టం వచ్చినా తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. నిరంతరము భగవంతుని మీదే దృష్టి ఉంటుంది. భగవంతుని అనుగ్రహం కోసమే మనం పాకులాడగలము. ఇది మాస్టర్ గారి యొక్క నిజమైన స్థితి. ఇది సాధకుని యొక్క స్థితి, ఆధ్యాత్మిక స్థితి, భక్తుడి యొక్క స్థితి. ఈ స్థితిని మనకు అందించడంలోనే ఈ నైమిశారణ్యంలో మాస్టర్ గారు పడ్డ కష్టాలు మనకు ఒక పాఠం కాదు, ఒక ప్రబోధం. పాఠం అనకన్నా కూడా ప్రబోధం అనుకోవడం సబబు. ఇక్కడ మాస్టర్ గారి యొక్క ప్రబోధం మనం గ్రహించాలి. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఆనందమయ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఒడియా బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.